హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా వీడియో వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ పోయిందని చాలామందికి తెలుసు. నా అది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అనమాట. కాకపోతే బట్ ఏంటంటే నాకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఏదన్నా ఇష్యూ వచ్చినా కానీ భార్గవ అక్క దగ్గరికి అయితే వస్తా నేను. ఎప్పుడు సరే ఇది పలానా ప్రాబ్లం ఉంది అక్క అని అనేసరికి అంటే ఖచ్చితంగా అక్క తనకు సాధ్యమైనంత వరకు అయితే హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. తనతో నాకేం అవసరం అని అని అయితే అనదు, మ్యాక్సిమం అయితే ట్రై చేస్తుంది. నాకు నాకు తెలిసిందైతే నేను చేస్తారా కావేరి అయితే ధైర్యం ఇస్తుంది. అదొకటైతే నేను చాలా అంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. అదృష్టం అను అనిపిస్తుంది ఒక్కొక్కసారి నిజంగా. టూ డేస్ త్రీ ఇయర్స్ నుంచి కష్టపడ్డ వీడియోస్ అయితే సడన్గా డిలీట్ అయిపోయినాయి. ఎందుకంటే మొత్తం ఛానలే కనిపించకుండా పోయింది. నేను ఆ రోజు పిల్లల వీడియో పెట్టడంలో ఛానల్ పోయిందనేసి టెక్ ఛానల్స్ వాళ్ళైతే చెప్తున్నారు. అయినా కానీ చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఆ ఒక్క వీడియో పోయినా బాగుంటుండే, ఛానల్ మొత్తం పోయిందనేసి టూ డేస్ అయితే మనసులో మనసు లేదు. ఎందుకంటే నేను కొంచెం అది ఏది క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు నేను ఛా ఛానల్ స్టార్ట్ చేసిన. అత్తమ్మ హెల్ప్ తీసుకొని అత్తమ్మనే నువ్వు చెయ్యు, నువ్వు స్టార్ట్ చేసుకో అనేసి అయితే తాను ధైర్యంతో నేనైతే ముందుకెళ్ళిన. ముందుకెళ్ళిన తర్వాత దాంట్లో వచ్చిన మరీ హై లెవెల్లో వచ్చిందని చెప్పను, మామూలుగానే నడుస్తుంది ఛానలు. అయినా కానీ నాకు అదే ఎక్కువ అనిపించేది. సపోర్ట్ ఉంది ఇంతవరకైనా సరే నాకు సపోర్ట్ ఉంది అన్న ధైర్యం ఉంటుండే. అలాంటిది నేను అట్లా ఒకటేసారి పోయేసరికంటే చాలా బాధ అనిపించింది నిజంగా. అసలు మూడు వేల we videos ఉండే, చాలా అంటే చాలా ఇది అనిపించింది. ఏడ్చిన నేను టూ డేస్ ఏడ్చితే అక్క అయితే నువ్వు ఏడవకరా, మనకు తెలిసిన మనకు తెలిసింది మనం చేద్దాము, నేను చేపిస్తాను, నువ్వేం భయపడకు బాధపడకు, నాకు కొంచెం టైం ఇవ్వు అనేసి జస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్ అది ఒక ట్వంటీ మినిట్స్లో మాట్లాడేసి అయితే కనుక్కుంది అక్క. అయితే టెక్ ఛానల్స్ వాళ్ళకైతే కన్సల్ట్ అయ్యి మాట్లాడి నా ఛానల్ను చెక్ చేయించింది, మళ్ళీ రిటర్న్ తెప్పించింది. Thank you so much అక్క. నువ్వైతే ఎప్పుడు వచ్చినా నాకు ఒక ఒక సొంత చెల్లెల్లాగా అయితే హెల్ప్ చేస్తావు. Thank you, thank you so much. అసలు నీ రుణం నేను లైఫ్లో మర్చిపోలేను. ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నారా అని అయితే నా ముం నన్ను వెన్నంటి నన్ను ముందుకు నెడతావు. అసలు నిజంగా నువ్వు చెయ్యు, నువ్వు బాధపడకు, నీకు నేను హెల్ప్ చేస్తాను, నువ్వు చెయ్యు, నువ్వు సపో నీకు సాధ్యమైనంత వరకు నువ్వు చేస్తూనే ఉండు అనేసి అంతే అంది. అక్కతో పాటు మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ముగ్గురు పిల్లలతోటైతే నేను ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నాను అనేది అక్క ఇంటి దగ్గరుండి చూస్తుంది కాబట్టి తనకు తెలుసు. అందుకే అంత సపోర్ట్ నాకు ఇస్తుంది. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికైతే నా ఛానల్ నాకైతే తిరిగి వచ్చింది. ఇప్పటి నుండి అయినా సరే ఎలాంటి మిస్టేక్స్ కాకుండా, ఎలాంటి ఇక యూట్యూబ్కు విరుద్ధంగా ఉన్న వీడియోస్ పెట్టొద్దని అయితే ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే మనము చేసిన కష్ట తప్పుల వల్ల చాలా పెద్ద భారీ మూల్యం చెల్ల చెల్లించాల్సి వస్తుంది అనేది మాత్రం వాస్తవము. ఒక చిన్న మిస్టేక్ పిల్లలే కదా పెడదాం కదా అనేసి నేను వాయిస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, జస్ట్ వీడియో అప్లోడ్ చేసిన అంతే. నేను వాయిస్ ఓవర్ ఇచ్చినా మ్యూజిక్ పెట్టినా ఏం కాకపోతుండనేమో. పిల్లల వాయిసే నా ఫేస్ లేకుండా జస్ట్ వాళ్ళ ఒక్క ఫేసే పెట్టేసి నేనైతే వీడియో అప్లోడ్ చేసిన. ఎందుకో అసలు అది ఇట్లా వచ్చేసింది ఇట్లా ముందుకు. ఏం చేస్తాం చెప్పండి, అంత అయిపోయిన తర్వాతనే తెలుస్తుంది అంటారు కదా, అలా అయిపోయిందన్నమాట. అయినా సరేగా అయినా సరే అనేసి ఏదో ఒకలాగా అయితే వచ్చింది. ఇప్పటి నుండి అయినా సరే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా నా ఛానల్ నేను రన్ చేయాలని అయితే నేను అనుకుంటున్నా. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా చాలా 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 thanks అండి. నా ఛానల్ పోయిందంటే కూడా చాలామంది అక్క వాళ్ళు అయితే నా సొంత చెల్ అక్కలాగా, నేను వాళ్ళ ఇంట్లో చెల్లెలాగా నన్ను అయితే రిసీవ్ చేసుకున్నారు, ఫోన్లు చేసి మాట్లాడిళ్ళు. వాళ్ళందరికి కూడా thank you so much అక్కలు. నేను ఒక్కరని చెప్పను, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నాకు తోడబుట్టిన అక్కలు లేనందుకు దేవుడిచ్చిన అక్కలు వీళ్ళందరూ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంట్లో వాళ్ళు కూడా ఫోన్ చేసి పలకరియరు, కానీ వాళ్ళైతే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఎలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారని ఖచ్చితంగా అడుగుతారు. ఇది నా నేను యూట్యూబ్ నుంచి సంపాదించుకున్నది వీళ్ళనే. Thank you so much. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ప్రతి నన్ను సపోర్ట్ చేసే అక్కలందరికీ thank you so much. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఇలా ఉంది. నా ఛానల్ నాకు మీరు ఇచ్చే బ్లెస్సింగే కావచ్చు నా ఛానల్ నాకు రిటర్న్ రావడానికి ఛాన్స్. ఇది నేనైతే అసలు ఊహించలేదు. మళ్ళీ మీ అందరినీ ఇలా ఏ ఏ జన్మల రుణమో ఏ జన్మల పుణ్యమో మీ అందరినీ నేను పొందుకున్నాను. అలానే వాళ్ళతో పాటు నాకు పెద్ద ఫ్యామిలీ కావాలి అని అయితే నేను కోరుకుంటున్నా. ఆ పెద్ద ఫ్యామిలీకి మీరు అందరూ సపోర్ట్ ఉండాలి. ఆ పెద్ద ఫ్యామిలీ కూడా రావాలనే కోరుకుంటున్నా. నన్ను నన్నుగా ప్రేమించి ఇష్టపడి నన్ను ముందుకు తీసుకెళ్ళండి, నాకు సపోర్ట్గా నిలవండి, నిలుస్తారనే అనుకుంటున్నా. ఛానల్ పోయినందుకు బాధగా ఉన్నా కానీ ఆ ఛానల్ పోయినందుకు కొన్ని నేర్చుకున్నాను. ఆ కొన్ని అనేటివి మీ మీరు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చెయ్యొద్దు అంటే నేను ఇంకొక లాంగ్ వీడియో చేసి పెడతాను. మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు ఆ వీడియో యూజ్ అవుతుంది. కొంతమందికి కాకుండా కొంతమందికైనా సరే వీడియో యూజ్ అవుతుంది. నాలాగా మీరు కూడా బాధపడొద్దు.
అనేసి నేను ఒక వీడియో తీస్తాను. ఇది అయితే నాకు ఛానల్ రిటర్న్ వచ్చిన హ్యాపీనెస్లో తీసిన వీడియో. అక్క దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడుకున్న అక్క కూడా నువ్వు ఇప్పటి నుంచి అయినా సరే మంచిగా చెయ్యు, ఎలాంటి మిస్టేక్స్ కూడా చెయ్యకు, ధైర్యంగా ఉండు, నీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుంది అనేసి అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది ఎప్పుడు వెళ్ళినా సరే. కాకపోతే నాకు కుదరదు పిల్లలతోటి, అందుకే నేను ఎప్పుడు వెళ్ళను. ఎప్పుడన్నా వెళ్తే మాత్రము చేసుకోరా మంచిగా రన్ చేసుకో అది ఇది అనేసి అంటది. ఇప్పటి వరకు అయితే నేనైతే ఛానల్ రిటర్న్ వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మీ అందరూ నన్ను బ్లెస్ చేయాలి, మీరందరూ కూడా నాకు ఇంకా సపోర్ట్ చేయాలి, నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. మీ సపోర్టు నాకు చాలా అవసరం, నా ఫ్యామిలీకి చాలా అవసరము. నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ వీడియో అయితే తీస్తున్నాను. వన్స్ అగైన్ మీ అందరికీ నా ఛానల్ నాకైతే వచ్చేసిందండి. నా వీడియో మాత్రం ఇంతవరకే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఇంకాస్త మందికి షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ షేర్ చేసి నా వీడియోను నా ఛానల్ను ముందుకు తీసుకెళ్ళండి. ఇదొక్కటే నేను మీ ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. ఓకేనా, బాయ్ మరి.